దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరులరా, ఈ మాటలు వింటున్న మీ అందరికీ మన రక్షకుడైన యేసు నామములో వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనము జాగ్రత్తగా ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడునుగాక. నేటి ధ్యానము నిమిత్తమై సిద్ధపరచబడినటువంటి వాక్య భాగము అపోస్తుల కార్యముల గ్రంథము పదవ అధ్యాయము. సందర్భ పరిచయం కొరకు మొదటి రెండు వచనాలను మనం చదువుకుందాం. ఇటలీ పటాలమనబడిన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలి అను భక్తిపరుడొకడు కైసరయలో ఉండెను. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహు ధర్మము చేయుచు ప్రజలకు బహు ధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, ఇప్పుడు మనం చదువుకున్నటువంటి వాక్య భాగము నుండి ఒక చక్కటి ఆత్మీయ పాఠాన్ని మనము నేర్చుకొనబోచు ఉన్నాం. ఇక్కడ చదవబడినటువంటి వాక్య భాగములో ఒక వ్యక్తి మనకు కనిపిస్తాడు. ఎవరు ఆ వ్యక్తి అంటే కొర్నేలి అనేటువంటి వ్యక్తి. ఈయన ఇటలీ పటాలం అనబడేటువంటి స్థలంలో ఉండేటువంటి వాడు. కైసరయ అనేటువంటి పట్టణంలో ఇటలీ పటాలం అనబడేటువంటి స్థలము ఉండేది. ఇటలీ పటాలము అంటే అర్థం ఏంటంటే that is the cantonment area. సైనికుల స్థావరాలు అక్కడ ఉండేవి కాబట్టి పటాలము అనేటువంటి పేరు దానికి కలిగి ఉన్నది. ఈ కొర్నేలి ఏ వృత్తి కలిగినటువంటి వాడు అని మనం చూడగలిగితే ఆయన శతాధిపతి అని అక్కడ రాయబడి ఉన్నది. శతాధిపతి అంటే వంద మంది సైనికులకు ఒక అధికారి. ఆయన అలనాటి రోమన్ గవర్నమెంట్ పరిపాలిస్తున్నటువంటి దినాలలో రోమన్ సైనికులకు ఆయన అధికారిగా ఉండేటువంటి వాడు. ఈయన ఆధ్యాత్మిక జీవితాన్ని మనం చూడగలిగితే ఈయన చాలా భక్తిపరుడు, ప్రార్థనాపరుడు, సౌమ్యుడు, దాన ధర్మాలు చేసేటువంటి మంచి సుగుణము కలిగినటువంటి వ్యక్తిగా ఇప్పుడు మనం చదువుకున్నటువంటి ఆ సందర్భంలో మనం చూడగలం. Praise the lord, హల్లెలూయా. ఎంత మంచి వ్యక్తో కదా. ఈయన ఇంటి వారు కూడా భక్తిపరులుగా ఉన్నారు, ఈయన కూడా భక్తిపరుడుగా ఉన్నాడు. దాన ధర్మాలు చేసేటువంటి వాడు, ప్రార్థనాపరుడు, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడు.
ఒకరోజు ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు తన ఇంట్లో. ప్రార్థన చేస్తూ ఉండగా ఆ ప్రార్థన దేవుని సన్నిధికి చేరింది. దేవుడు తన దూతను తన యొద్దకు పంపించాడు. కొర్నేలి, నీ ప్రార్థన దేవుని సన్నిధికి వెళ్ళింది. నీవు చేసేటువంటి ధర్మకార్యాలు, నీవు చేసేటువంటి ప్రార్థన, నీ భక్తి జీవితం దేవునికి చాలా ఇంపుగా ఉందయ్యా అని దేవుడు తాను చేసినటువంటి ప్రార్థనకు రెస్పాండ్ అయ్యాడు. హల్లెలూయా. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన భక్తి జీవితం ఎలా ఉంది? మన ప్రార్థనా జీవితం ఎలా ఉంది? We have to check that. మనము దాన్ని పరిశీలన చేసుకోవలసినటువంటి అవసరత, ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. ఈ కొర్నేలి ఈయన కన్వర్టెడ్ పర్సన్. ఒకప్పుడు ప్రభువు తెలియదు, ప్రార్థన అంటే ఏంటో తెలియదు. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తును స్వరక్షకునిగా అంగీకరించిన తర్వాత టోటల్గా తన జీవితాన్ని మార్చుకున్నాడు. తాను సైనిక అధికారిగా ఉంటూ, నేను సైనిక అధికారిగా ఉన్నాను, నేను చెప్పినట్లే వినాలి అనేటువంటి గర్వము ఏమీ అతనిలో కనిపించదు. కారణం ఏంటంటే, దైవ సేవకుడైనటువంటి పేతురు తన ఇంటికి రాగా పేతురు ఆ పాదాలకు నమస్కరిస్తూ ఉన్న సందర్భాన్ని మనము అక్కడ ఆ కింద భాగంలో చూడగలం. అప్పుడు పేతురు అంటాడు, అయ్యా, నేను మనిషిని, నా కాళ్లకు నీవు నమస్కారము చేయకూడదు అని. అంటే ఈ కొర్నేలిలో మనం గమనించవలసినది మంచి మర్యాదస్తుడు, He is the polite man. కాబట్టి ఇలాంటి మంచి సుగుణాలు, మంచి గుణగణాలు మనము కూడా కలిగి ఉందా? మన ప్రార్థన కూడా అప్పుడు దేవుని సన్నిధికి చేరతది. దాన ధర్మాలు చేద్దాం. కొంతమంది కలిగి ఉంటారు, కానీ వారు ఎవరికి ఏమి కూడా ఇవ్వరు. నా ప్రియ దేవుని బిడ్డలారా, సహాయం చేయాలి. దేవుని క్రియలు మన ద్వారా కనపరచబడాలి. ఆయన ఎలాంటి ప్రేమమయుడో మన క్రియల ద్వారా మన ప్రభువును ప్రకటించవలసినటువంటి వారమై ఉన్నాం. ప్రార్థన చేద్దాం. అట్టి మంచి లక్షణాలను కలిగి మనము కూడా జీవిద్దాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించి చెప్పబడిన ఈ మాటలు మనందరి హృదయములో ఫలింపచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా తండ్రి నాన్న, మీకు వందనాలు. చెప్పబడిన ఈ అమూల్యమైన మాటలు మా అందరి హృదయంలో ఫలింపచేయండి. మేము కూడా కొర్నేలి లాంటి జీవితాన్ని కలిగి లోకంలో జీవించినట్లుగా సహాయపడాలని యేసు నామములో వేడుచున్నాము తండ్రి. ఆమేన్. May the Lord bless you.